బీర్పూర్ మండలం కొల్వాయి గ్రామంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కార్యక్రమంలో భాగంగా ఇరవై లక్షల రూపాయలతో నిర్మిస్తున్న పల్లె దవాఖానను పదిహేను లక్షల నిధులతో సీసీ రోడ్డు నిర్మాణ పనులను పరిశీలించారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. బీర్పూర్ మండలం నూతన గ్రామ పంచాయతీ గోండుగూడెం ఆదివాసీ మంగెల గ్రామంలో ఇరవై లక్షలతో నూతన గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. మంగెల గ్రామంలో ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు ఐదు లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేసి ఈజీఎస్ నిధులు ఇరవై లక్షలతో వేసిన సీసీ రోడ్డును పరిశీలించి రామలింగేశ్వరాలయం పురం నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు సంజయ్ కుమార్. చిత్రవేణిగూడెంలో నిర్మిస్తున్న నలభై ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులను పరిశీలించి లబ్ధిదారులతో ముచ్చటించి ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుపై ఆరా తీయగా మొదటి విడతలో ఒక లక్ష రూపాయలు మంజూరైన పది మంది ఆడపడుచులు ఎమ్మెల్యేకి, ముఖ్యమంత్రికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో కేడీసీసీ జిల్లా డైరెక్టర్లు ముప్పాల రామచంద్రరావు, మందాటి సాగర్, ఎంపీడీఓ లచ్చాలు, M R O Muntazuddin, deputy D M and H O Srinivas, D Milind, మాజీ వైస్ ఎంపీపీ బల్మూరు లక్ష్మణరావు, పలువురు ప్రజాప్రతినిధులు, మాజీ సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పినట్టు ఇక్కడ మంగళ గ్రామానికి అటు రామచంద్రన్న గారి ఆధ్వర్యంలో ఒక మంచి గోదాం కావచ్చు, అంతకుముందే గ్రామ పంచాయతీ కావచ్చు, అంగన్వాడీ బిల్డింగ్, ఇవన్నీ కూడా చేసుకుంటా వచ్చినాం ఒకటి ఒకటి ఒకటి. ఇది నియోజకవర్గంలో అత్యంత చివరి గ్రామం. ఎంత చివరి గ్రామం అయినా కానీ నిరంతరం మనం వస్తున్నాం, అన్ని రకాల పనులు చేసుకుంటూ పోతున్నాం. ఏమన్నా కొద్దిగా పనులు పెండింగ్ ఉంటే ఎప్పుడు కూడా అన్ని సాధ్యం కావు. నన్ను అడిగిరు ఇక్కడ యాదవులు కూడా బాగుంటారు మా శంకరన్న దగ్గర. మరి మేమందరం కూడా నాలుగు ఊర్లకెళ్ళి గొల్లకేతమ్మ పోతాం, మరి పండుగ అవుతుంది, మాకు లైట్లు కావాలన్నారు. ఈడి కాడికి మీరు ఇచ్చిన అవకాశంతో లైట్లు కూడా పెట్టించిన అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా గుండెలో పెట్టుకొని ఈరోజు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తా ఉన్నాం. ఒకనాడు ధనిక రాష్ట్రం, ధనిక రాష్ట్రం అని చెప్పుకున్నది ఇలా మనం అప్పుల రాష్ట్రంలో ఖచ్చితం అనుకున్నాని పైసలు లేవు, కానీ అన్ని పైసలతోటే పనులు ఉండవు. ఇలా గ్రామ పంచాయతీ చేసేందుకు పెద్ద బాగా పైసలు అవసరం ఉండదు. ఇందిరానగర్ గ్రామ పంచాయతీ చేసిన బాగా పైసలు అవసరం ఉండదు. ఏదో ఉన్న సెక్యూరిటీని అడ్జస్ట్ చేసుకొని మన అధికారులతో చేసుకోవచ్చు. ఇవాళ పోయి జిల్లాలో ఎక్కడ కాకుండా మన నియోజకవర్గంలో ఒకటి దళితులకే స్పెషల్గా గ్రామ పంచాయతీ, ఇవాళ గోండుగాలకు మనం గ్రామ పంచాయతీ చేసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇట్లా Jagityal కూడా చాలా సమస్యలు ఉండే. పేదవాళ్ళ ఐదు వేల ఇల్లు కట్టినాం, ఐదు వేల ఇళ్ళ వెక్కల్లో ఉండే, దాన్ని కూడా మేము Jagityal కలుపుతున్నాం. అంటే ముఖ్యమంత్రితో దగ్గర ఉంటే ఎన్నో పనులు డబ్బుకు సంబంధం లేని కూడా చాలా అవుతుంటాయి. డబ్బు కూడా కొంత వస్తూ ఉంటుంది, ఉన్నంతలో ఎక్కువ తెచ్చుకుంటాం మనం, మంచిగా ఉంటుంది. అందుకని చెప్పి ఉన్నప్పుడు కొన్ని విమర్శలు చూస్తున్నాం. సోషల్ మీడియాలో ఇంతకుముందు తీసారు, అజ్జే ఇజ్జే అని చెప్పి ఆలీలు మాట్లాడి.
ఇవాళ మీరు ఇవాళ మా ఆడబిడ్డలు తిలకం దిద్ది మా గోండు సోదరులు కావచ్చు, మా డప్పులు కొట్టి మా దళితులు కావచ్చు, యాదవులు, అన్ని వర్గాల మా రైతన్నలు అందరూ కూడా విద్యావంతులు, కులాలకు అతీతంగా అందరూ మతాలకు అతీతంగా వచ్చి నన్ను ఆహ్వానించి స్వాగతించారు. మీ అందరికీ ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తున్నాను. అది ఉన్నది. అట్లా అన్ని సంఘాలకు చేసినాం, వచ్చినాం. ఒకనాడు ఎలక్షన్ల టైంలో కావచ్చు, ఎప్పుడో యువకులు కాడ గ్రామ పంచాయతీ కాడ గుడి విషయంలో మాట్లాడి ఇవాళ ఇరవై లక్షల రూపాయల రోడ్డు వేయించిన మా గుడికి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మరి అట్లనే గోడు కూడా పోయినసారి ఐదేళ్ల కింద జరిగిన ఎలక్షన్ల నాకు ప్రతి ఊరు ప్రతి పోలింగ్ బూత్లో మెజార్టీ వచ్చింది. రెండు వందల యాభై నాలుగు ఉంటాయి, రెండు వందల యాభై రెండు వచ్చినాయి. పల్లెటూర్లలో రాంగ్ బూత్ అంటే ఒక గిద కోడిగుడ్డలో ఓ పది పదిహేను రోడ్లు తక్కువ వచ్చిండే. కానీ ఎప్పుడు కూడా అట్లా అనుకోలే, అరే మనకు ఎన్నో తండాలైనాయి, ఇది కాలేదు అని రెండోసారి మళ్ళీ గెలిచినాక నాకు బాగా ఓట్లు తక్కువ వచ్చినా కానీ బరాబర్ చేయాలి అని చెప్పి చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ చేశాం. ఇక్కడ కాకుండా Jagtial పుట్టుబడి వేసారు, ఒక్క వాడకట్టు కూడా ఇంకోళ్ళకి మేట రాలే. అటు గాంధీ నగర్కి వెళ్ళి టీఆర్ఆర్ దాకా అన్ని కులాలు అన్ని మతాలు నూట నాలుగు బూతులు Jagtial చుట్టూ ఉంటాయి. ఒక్క దాంట్లో కూడా నాకంటే కొట్టరాల పెద్ద పెద్ద దూలక అన్నతడ నాకంటే తక్కువనే వేసారు Jagtial చుట్టుపక్కల. ఇక్కడ తక్కువ వేసినందుకు నేనేం బాధపడతలేదని మీకు అర్థమైంది కదా. ఇవాళ వచ్చినా ఇవన్నీ చేస్తున్నట్టే గిన్ని కోటి రూపాయలు ఇచ్చిన, ఎటు చూసినా సీసీ రోడ్లు చేసాం, గ్రామ పంచాయతీ చేసాం, మనం మళ్ళీ ఇక్కడ చేసుకుంటాం. అన్ని విషయాలలో రేపటి నాడు ఏదైనా దవాఖాన కూడా కట్టిస్తా. స్కూల్ది నాకు బాగా బాధ ఉన్నది, మన ఎస్టీ స్కూల్ది, అది కూడా నేను బాగా తిరుగుతున్నా, తప్పకుండా చేస్తాం. ఇంతకుముందు చెప్పిన ధనిక రాష్ట్రం పోయి అప్పుల రాష్ట్రం అయింది, ఉన్నదానికే లేదు. ఎవరు చేసింది ఏంటంటే ఇక మళ్ళా వాగు దాటినాక తెప్పదలు చేసిందంటే నేను తిట్టొద్దు, ఎందుకంటే అంతకుముందు అటే ఉంటుంది. ఇప్పుడు పనులు కావాలని ఇటు వచ్చినాం, ఎవడు ఏమనుకోని వచ్చినాం, ఎందుకంటే అందరూ చేసేటి. అంతకుముందు మాది కత్తని మేము చేస్తామని చెప్పి ఎంతమందిని గుంజుకోలేదా? శ్రీనివాస యాదవ్ పెడితే దయాకర్ రావు దానిక, సబితా ఇంద్రారెడ్డికి పెడితే సుధీర్ రెడ్డి దానిక, వనం వెంకటేశ్వర దానిక గుంజుకోలేదా? అటు కాంగ్రెస్కు, తెలుగుదేశంకు, వైఎస్ఆర్సీపీకి, బహుజన్ సమాజ్ పార్టీకి గెలిచిన వాళ్ళు కమ్యూనిస్టులను కూడా గుంజుకున్నారు. అందుకు మాది కత్తే పని చేస్తామని గట్లనే రేవంత్ రెడ్డి గారిని తాతోటి ఉంటే పని చేస్తా అన్నాడు, సార్తోటి ఉంటున్నా పని చేస్తున్నారు. జై తెలంగాణ. నియోజకవర్గంలో బతుకున్న వాళ్ళ పెద్ద నాయకులల్లా ఎక్కువ మంది కంటే ముందు నేను ఇక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొన్నాను. ఆనాడు ఇక్కడికి రావాలంటే రావాలంటే భయపడే కాలంలో ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎస్పీ ఉన్నప్పుడు, మధుసూదన్ రెడ్డి గారు ఓఎస్డీ ఉన్నప్పుడు సైకిల్ మోటార్ మీద వచ్చారు ఇక్కడ. రత్నాకర్ రావు గారు మంత్రి గారు అప్పటికి శాసనసభ్యులు. ఇక్కడే స్కూల్లో జిల్లాలోనే అత్యంత చివరి గ్రామం గంగోటకు అని చెప్పి హెల్త్ క్యాంపు ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేశారు. అప్పుడు ఒక డాక్టర్గా, ఇంతకుముందు మా హెల్త్ డిపార్ట్మెంట్ తమ్ముడు చెప్పినట్టు ఒక డాక్టర్గా ఆనాడే వచ్చి ఇక్కడ సేవలు అందించిన అవకాశం నాకు కల్పించానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. రాజకీయాలు ఉంటాయి పోతాయి, కానీ రాజకీయాలకు వచ్చి అంతవరకు పది పదకొండు ఏళ్ళు, నేను చెప్పేది ముప్పై ఏళ్ళ కింద ముచ్చటే చెప్తాను. ముప్పై కాదు ముప్పై ఐదు ఏళ్ళ కింద ఆత్మకూరు తండాలు కావచ్చు, ఏం ఏళ్ళు వెంకట్రావుపేట తండాలలో కావచ్చు, సేవా కార్యక్రమాలు చేసాం. దాంట్లో ఈ మంగళ ఒకటి. అప్పుడు లక్ష్మీ వీళ్ళంతా యువకులు, అప్పుడు పెద్దలు రామచంద్రరావు గారు కూడా ఉండ్రి. చాలా కొద్ది మందే ఉంటారు మాకు ఈ గంగరాజ వాసటోళ్ళు, కొద్ది మందే ఉంటారు. ఇక ఇప్పుడు మాట్లాడేటోళ్ళు అప్పుడు ఈ పక్కకు రానే రాలేదు, Jagityal కూర్చొని రోజు మాట్లాడే పెద్ద పెద్ద లీడర్లు. అప్పటికెళ్ళి ఉన్నాం, చేసాం. తర్వాత రాజకీయాలకు వచ్చి కొద్ది ఓట్లతో ఓడిపోయినాం. Jagityal అప్పుడు కూడా నాకే ఎక్కువ ఓట్లు వేసారు పట్టణాల్లో కూడా ఓడిపోయినప్పుడు. కానీ దూరం దూరం గ్రామాలలో రకరకాల పుకార్లు పుట్టించి ఇక పాపం అంతకుముందు ఓడిపోయినంటే ఒకసారి వారేసారు, అయిపోయి నడుతూ ఉంటుంది. అయినా నేను ఎక్కడ ఇంకా రాలే. ఓ సిమెంట్ రోడ్ మంజూరు అయిందంటే అప్పటికి రాజకీయాలకు రాలే. లక్ష్మణరావు గారు తండ్రి జనార్దనరావు సార్ అప్పుడు బతికుండు, ఒక మాట చెప్పిండు, ఆ ముద్రా సంఘం వాళ్ళు ఊరికి అడుగుతుంది అక్కడ రోడ్, ఇక్కడ ఉన్నారా ముద్రాలు ఎవరైనా, వాళ్ళకి చెప్పు రోడ్ వేయించంటే ఆ కాలంలో రామచంద్ర నాకు చెప్పు ఐదు లక్షల రూపాయలు రోడ్ వేయించేసి అప్పుడు గారు చెప్తున్నారు, ఈసారి ఖచ్చితంగా మన గ్రామ పంచాయతీ బంగ్లా కూడా కట్టిద్దాం, నిధులు కూడా మంజూరు చేద్దామని చెప్తారు, చేద్దామని చెప్పి కూడా తెలియజేస్తారు. అట్లనే మన కలెక్టర్ గారు శరత్ గారు ఉండ్రి, ఇప్పుడు మా సర్పంచ్ ప్రభాకర్ కావచ్చు, గిరిజనులు మా తుడుందెబ్బ మా జిల్లా అధ్యక్షుడు మా మారుతి అన్నాడు అందరున్నారు. మొన్న కూడా పోయి కూర్చొని వచ్చిన, సార్ మీరు ఆనే పని చేస్తే మనకి ఇరవై ఐదు ఇరవై ఆరు తండాలు ఉన్నాయి, గోండు గూడాలు ఉన్నాయి, నాయకపు గూడాలు ఉన్నాయి. నా వంతుగా మొన్న చేసినప్పుడు ఇల్లు కావాలన్నప్పుడు సారంగాపూర్లో నాయకపు గూడమే పెట్టిన, మొదటి ఇల్లు కట్టే దాంట్లో ఇక్కడ చిత్రవేణి గూడమే పెట్టిన, కానీ ఇక్కడ సీసీ రోడ్లు అవన్నీ కావాలి, రోడ్లు కావాలని చెప్పి, అట్లనే మన స్కూల్ కూడా మంచిగా లేదు, సంఘ బిల్డింగ్ మంచిగా లేదని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ నిధులు కూడా మంజూరు అవుతాయని చెప్పి కూడా మరొకసారి సందర్భంగా తెలియజేస్తున్నాను. దాంతో పాటుగా ఇక్కడ మన గోండు వాళ్ళకి చుట్టాలు బాగుంటారు కాబట్టి జగన్నాథ్పూర్ గోండుగూడెం నాయకగూడెం కొద్ది రోడ్ లేదు, అది కూడా పద్దెనిమిది లక్షలతో తప్పకుండా అతి త్వరలోనే మంజూరు అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ గ్రామానికి వచ్చేసరికి మన లిఫ్ట్ పాడేయండి, సోదరుడు నరేందర్ కావచ్చు, మన రైతు నాయకులు అందరూ అడిగినారు, లిఫ్ట్ మంచిగా చేసుకున్నాం, రోడ్లు మంచిగా చేసుకున్నాం. గతంలో కూడా ఇంతకుముందు కాలువ చెప్పారు, రాజకీయాలలో గెలుస్తాం పోతాం, కానీ మీరందరూ కూడా నన్ను ఆహ్వానించారు, పల్లె నిద్ర చేసినాం, సందు సందు తిరిగినాం, దాంట్లో ఇంతకుముందు చెప్పిన కాలువ కూడా తిరిగినాం. ఆ మూడేళ్ల కింద లక్ష్మీనారాయణ సారు డిఆర్డిఓ పీడీ ఉన్నప్పుడు సాఫ్ చేయించినాం. నేను మళ్ళీ కూడా కోరుతా ఉన్నా మా గౌరవ ఎంపీడీఓ గారిని, ప్రత్యేకంగా ఈజీఎస్లో గుట్టల పంటి రోడ్డు కాదు, కాలువలు చేయించండి, చివరి వరకు నీళ్ళు వచ్చేలా చూడండి అని చెప్పి మళ్ళొక్కసారి కోరుతా ఉన్నా.
ఎందుకంటే ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. మన కళ్ళపల్లికి కావచ్చు, చెర్లపల్లికి కావచ్చు, మన మంగళ, కమ్మునూరు ఈ గ్రామాలకు నీళ్లు రావాలంటే చిత్రవేణిగూడెంలో కూడా చిన్న కాలువ ఉంటుంది, తల ధర్మారం ఉంటుంది, కొల్వాయిలో కొన్ని ఉంటాయి. తప్పకుండా కాలువలు ఈసారి ఏమాత్రం మనకు మ్యాండేట్స్ ఉన్నా కానీ కాలువలు చేయించాల్సిందిగా మరొకసారి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. పూర్తి చేసేది ఏంటంటే ఎప్పుడో రాజకీయాలకు కాదు, ఆనాడు రాజకీయాలు లేనినాడు ముప్పై ముప్పై ఐదేళ్ల కింద మా మహిళా అక్క ఉన్నారు, అప్పుడు వచ్చి ఇక్కడ క్యాంపు పెట్టినా అని చెప్పి తెలియజేస్తున్నారు. రావడానికే భయపడుతున్నారు మంగళకు. అప్పుడు వచ్చి ఇక్కడ డాక్టర్లందరినీ తీసుకొచ్చి పెద్ద ఎత్తున క్యాంపు పెట్టినప్పుడు రత్నాకర్రావు గారు ఉండి వారు కూడా వచ్చారు, పెద్ద పెద్ద పోలీస్ అధికారులు వచ్చారు. ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. మరి ఆ ఫోటోలు ఎక్కడన్నా మరి ఉన్నాయో లేవో సారంగాపూర్ స్టేషన్లో అన్నయ్యనే ఉండి ఉండొచ్చు. మరి కూడా మంజూరు వచ్చింది, అది మంజూరు వచ్చింది. రంగసాగర్ మంగళ రంగసాగర్ మంగళ రోడ్డు మంజూరు వచ్చింది. టెండర్ కూడా టెండర్ కూడా అయింది టెండర్ కూడా అయింది. కొద్ది వెనకన ఉందో తప్పకుండా అవుతుంది. కాంట్రాక్టర్ కూడా వచ్చింది. కాంట్రాక్టర్ల పేర్లు ఈడ నేను చెప్పొద్దు, ఏ చిన్న యువకుడు ఉన్నాడు తను చెప్తాడు, కొత్తగా వచ్చాడు, తప్పక చేయిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గుడికి ఇరవై లక్షల రోడ్డు పూర్తయింది. ఒకసారి ఆ రోడ్డు చూద్దాం. ఆ తర్వాత ఎస్సీ కాలనీకి ఇరవై లక్షలు మంజూరు చేసాం. అతి త్వరలోనే మన ఎస్సీ కాలనీలో కూడా రోడ్లు వేయించుకుందాం. మిగతా వాళ్ళు వేసిన వాళ్ళు కూడా ఉందాం. ఇప్పుడు నా ఎలక్షన్లు లేవు, ఇంకా బాగా రోజులు ఉన్నాయి. కానీ మీరు అందరూ నాకు ఇట్లా అండగా ఉంటే ఈ మూడున్నరేళ్ళు ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకొని తప్పకుండా మన ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరగా ముగించే ముందు రోలవాగు ప్రాజెక్టుకు ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం చేసిందని వాళ్ళు వీళ్ళు మాట్లాడతారు. మండల నాయకులు అందరూ ఉన్నారు, వినాలి. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇప్పటికే మళ్ళొక్క ఇరవై కోట్ల రూపాయలు కూడా కాంట్రాక్టర్ చెల్లించినాం. ఒక్కనే కాదు, విన్నారు, ఒకప్పుడు ఇరవై కోట్లతో బ్రిడ్జ్ అంతా చెప్పుకున్నారు, దానికి నిధులు సరిపోయే పరిస్థితి లేదు, ఇంకా పెరిగింది ఖర్చు, అది కూడా తర్వాత ఇస్తామని చెప్పి రివైజ్ ఎస్టిమేట్ కూడా చేసాం. ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా దాదాపు దగ్గరకు వచ్చింది, జాగా కూడా వేరే కాడ ఇచ్చేది వచ్చింది. షటర్లు పెట్టాలి, అది చేసే కార్యక్రమం వర్క్ నడుతుందా, అది కూడా తప్పక జరుగుతుంది. మొన్న కూడా నేను మంత్రి గారిని కూడా కలిసి వచ్చిన అని చెప్పి సందర్భం, మొన్న కూడా పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఈ మధ్య కాలంలో కూడా కలిసి ఒకటే ఒక మాట చెప్పిన, సార్ నేను నీ దగ్గర గూగుకే రాను, నా కాలువలతో బాగా పని లేదు. ఆనాడు ఎస్ఆర్ఎస్పికి వెళ్ళి మొదలు పెడితే నీ మంగళ దాకా కాలువలు తవ్వినాడు మా తాతనే మంత్రి అని చెప్పిన, చొక్కారావు గారే కాలువల మంత్రి ఉండే. ఏమున్నా గిత గిత రత్నాకర్రావు గారి టైంలో లిఫ్ట్లు నేనే ఖరాబ్ అయితే రిపేర్ చేసి ఇచ్చుడే, కూలిపోతే జర మంచిగా చేస్తుండే ట్రాపులు, కొత్తగా ఏం అవసరం లేదు. అన్నీ మా తాత మంత్రి ఉన్నప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి ఆనాడు కాలువల మంత్రి, రోడ్ల మంత్రి, ట్రాన్స్పోర్ట్ మంత్రి ఉండే. మీరు గూగుల్లో కొట్టి చూడరు, డెబ్బై మూడు కల్లా డెబ్బై ఎనిమిది ఎప్పుడు మంత్రి అయిందో అప్పుడే మీరు కాలువలని. పాత కాలువలు ఇప్పుడు పెద్ద మనుషులంతా అప్పుడు పిల్లగాలు. మా రామచంద్ర కూడా తెలుసు, అప్పుడు వారు ఎంపీ ఉన్నప్పుడు నిధులు ఇస్తేనే రోడ్లు ఫామ్ చేసిన విషయం కూడా వారికి తెలుసు. కమలూరు మంగళూరు రోడ్ గదే ఎంపీ. కాబట్టి అటువంటి చరిత్ర ఉన్న కుటుంబంలోకి వచ్చిన వాళ్ళు వాడో వీడో మాట్లాడుతుంటే ఇక్కడ ఉన్న యువత కూడా అప్పుడప్పుడు మీరు మీరు కూడా సోషల్ మీడియాలో అటువంటి వాళ్ళు కొద్దిగా చెప్పారు, అరే నాయన ఏదో పట్టిద్దాలే, డాక్టర్ సాబ్ ఆడ కూర్చుంటేనే బోలెడు పని ఉన్నది, మా హెల్త్ డిపార్ట్మెంట్ తమ్ముడు ఇప్పుడే చెప్పాడు. కానీ ఒకసారి వచ్చినాక అన్నీ కావాలంటే అవ్వ బువ్వ రెండు కావాలంటే వస్తాయా? కాబట్టి నిరంతరం మీ మధ్యలో ఉంటుందా ఉంటా అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నన్ను ఇంత మంచి గౌరవించుకున్నందుకు ధన్యవాదాలు.